ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారు శనివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశి వారి రోజు కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అనుకోని ప్రయత్నాలు, అనుకోని ప్రయాణాలు ఉంటాయి. కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. ఆస్తుల వివాదాలు కొలుక్కొస్తాయి. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. నిర్మాణాత్మక పనులు అనుకూలిస్తాయి. చేపట్టే పనుల్లో శీఘ్ర విజయం. మనసు పెట్టి పనులు ప్రారంభించండి. కొందరు స్నేహితులు మోసం చేసే అవకాశం ఉంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఢోకా లేదు. కొద్ది శ్రమతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఉద్యోగపరంగా ఒకటి రెండు శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణాలు తప్పకపోవచ్చు. విద్యార్థులు చదువుల మీద మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. స్నేహితురాలికి హామీలిస్తారు. ఇంటా బయట మీదే పైచే అవుతుంది. గత వైభవం లభిస్తుంది. పని మొదలుపెట్టినా అందులో లాభము ఉంటుంది. నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తారు. విఘ్నాలున్నా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. వివాదాలున్నాయి. మౌనంగా ఉంటే ఏ సమస్య రాదు. ప్రముఖులతో పరిచయాలు మీలో ఉత్సాహాన్ని పెంచుతాయి. దైవ దర్శనం చేసుకుంటారు. స్నేహితులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. సంఘంలో మీపై గౌరవం పెరుగుతుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. విద్యార్థులకు అవకాశాలు ఆనందాన్నిస్తాయి. కొత్త విషయాలు గ్రహిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాగా ఒత్తిడి ఉంటుంది. దగ్గర బంధువు ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. విద్యార్థులు శ్రమపడాల్సి ఉంటుంది. స్నేహితురాలతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది.
ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ ఆర్థిక అవకాశాలు వేగవంతంగా పెరగడానికి భైరవుణ్ణి ఆరాధించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.